వద్దురా. సౌతి తల్లి వద్దురా. సౌతి తల్లి వద్దురా. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తెలంగాణ తల్లి విగ్రహం మార్చడం ప్రజలు తలదించేలా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ తెలంగాణ రావాలని కోరుకున్నారు. ఇందిరాగాంధీ పరువు తీసేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రులు. ఆ హామీలు ఏమైనా మీరు ఎక్కడన్నా ఒక్కటి మరి నెరవేర్చారా? నెరవేర్చుకుంటా ఇప్పుడు ప్రతి ఊళ్ళో ఉత్సవాలు చేసుకుంటున్నారు. ఏనికి చేసుకుంటున్నారు ఉత్సవాలు? 420 హామీలా లేకపోతే 6 గ్యారంటీలు ఇచ్చి ఉత్సవాలు చేసుకుంటున్నారా అనేది కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాం. ఆ కేసీఆర్ గారు మరి రైతు బంధే కానీ, రైతు బీమాయే కానీ, రుణమాఫీయే కానీ అన్ని రకాల చేసుకుని వస్తుంటే మరి మీ రేవంత్ రెడ్డి గారు మధ్యలో అమలుగానే హామీలు ఇచ్చి ఇప్పుడు ప్రజల్ని రోడ్లు పడేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు కేసీఆర్ గారు ఇచ్చిన డెవలప్మెంట్ కార్యక్రమాలే మీరు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మనసున్న మనుషులైతే రాజీనామా చేసి మా ముఖ్యమంత్రికి ఒప్పచెప్పండి. ఒక నెల రోజుల్లో రాష్ట్రాన్ని ఏ రకంగా ఏర్పాటు చేస్తారో మేము చూపెడతాం. ఆ రకంగా ఏమీ ఇవ్వకుండా మొన్న ఆశా వర్కర్లు మరి వేతనం పెంచమని వెళ్తే రోడ్ల మీద మరి పోలీసు వాళ్ళు వ్యాన్లు ఎక్కించి కొట్టుకుంటూ అసలు ఆడవాళ్ళని మనం ఎంత గౌరవంగా చూసుకోవాలి. మీకు చేత కాకపోతే నేను పెంచలేనమ్మా, నా దగ్గర డబ్బు లేవని మొత్తుకోవాలి. కానీ ఆడవాళ్ళని విపరీతంగా ప్రజాపాలనలో ఈ చీరలు మరి జాకెట్లు చింపి ఎక్కడ పడితే ఎక్కడ కొడుతున్నారు. మన వీడియోలో కూడా చూసాం. అలాంటప్పుడు మీరు ప్రజాస్వామ్యంలో ఎందుకు మీరు ముఖ్యమంత్రిగా మరి ఏర్పాటు చేస్తున్నారో మాకు ప్రజలకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో మీరు ఎక్కడ మాట్లాడినా ముఖ్యమంత్రి గారు నిమిషానికి 10 సార్లు కేసీఆర్కి పేరు తలుస్తున్నారు. మీకు అందరికి తెలిసిందే, ఏ విషయం మీద అయినా సరే. కానీ నువ్వు చేసింది ఏంటి? నువ్వు చేతి చేయకుండా ప్రతీది కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద కేసులు పెట్టేయటం, లోపటైపోయటం, కనీసంగా అసెంబ్లీకి కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో మీరు చేపిస్తున్నారు. ఇదివరకు రజాకారులప్పుడు ఆ రకంగా జరిగేది. అదే రజాకారులు మీ హయాంలో వచ్చే పరిస్థితి వచ్చింది. ముఖ్యమంత్రి గారికి మేము హెచ్చరిస్తున్నాం, ప్రజాపాలన చేయండి. జలగ వెంగళరావు గారి దగ్గర నుంచి అందరు ముఖ్యమంత్రులు ప్రజలు గౌరవించుకున్నారు ముఖ్యమంత్రుల్ని. మీకు సంవత్సరంలోనే ముఖ్యమంత్రి మీద ఎంత అసహించుకుంటున్నారంటే మీరు కూడా ఆలోచించుకోవాలని ముఖ్యమంత్రి గారిని నేను కోరుకుంటున్నా. ఒక ప్రజానాయకుడు ఒక ప్రజల కోసమే చేయాలి తప్ప చుట్టాల కోసమో లేకపోతే అల్లుల కోసమో మామ కోసం అత్త కోసమో కాదు, బామర్దుల కోసం కాదు చేసేది ప్రజాపాలన. ప్రజాపాలన అంటే అది ప్రజల కోసం చేయాలని ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఒక్కటన్నా మీరు చెప్పింది ఏమైనా చేశారా? ఎంతమంది రైతులు ఇది అవుతున్నారు, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది పింఛన్లకు ఇబ్బంది పడుతున్నారు, గిరిజనులతో సహా అన్ని కులాలు అంటున్నాయి. మరి ఇంతవరకు ముఖ్యమంత్రి గారు ఏ ముఖ్యమంత్రి గారు అట్టా అనిపించుకోవాలి? ఇప్పుడు మీరు అనిపించుకుంటున్నారు కాబట్టి దాన్ని మీరు ఏ రకంగా సరిదిద్దుతారో. మరి మా బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఏ రకంగా చేసిందో మీకు తెలుసు. కానీ ఏమిచ్చినా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇచ్చినా మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అడగకుండా ఇచ్చిండు. పింఛన్లు కానీ, మరి ఇవన్నీ మన దళిత బంధువు కానీ, అన్నీ బీసీ బంధువు కానీ అడగకుండా ఇచ్చిండు. మరి మీరు అడిగిని చెప్పిన ఇవ్వలేకపోతున్నారు. మీరు నీతి నిజాయితీ ఉంటే ముఖ్యమంత్రి గారు రాజీనామా చేసి ఇంటికాడ ప్రశాంతంగా వ్యవసాయం చేసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.